JKR గారి దగ్గరికి మా ఫ్రెండ్ చెప్పింది, బాగా చెప్తారు ఆయన అని చెప్పి అది తెలుసుకుని మేము ఆయన దగ్గరికి వచ్చాము. ఆయన మా వారి పేరు మార్చి వేరే పేరు పెట్టారు. పెట్టినాక చాలా బాగుంది. ఆయన 41 రోజు రాయమన్నారు. రాసిన తర్వాత మాకు ఫలితం కనిపించింది. అంతకుముందు ఆయన దగ్గరికి వచ్చే ముందు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. లారీ ఫీల్డ్ బాగా దెబ్బతిని ఉన్నాము. అక్కడ వచ్చి ఆ పేరు మార్చిన తర్వాత ఆ లారీ తీసేసి వేరే చేసుకోమన్నారు. చేసుకున్నాక చాలా బాగుంది. ఆయన మాకు యంత్రాలు ఇచ్చారు, అవి పూజ చేసుకున్నాం. చేసుకున్నాక నాకు కూడా మంచి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మాకు ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే జేకే గారి దగ్గరికి వస్తే తప్పకుండా బాధల్లో నుంచి మీరు బయటపడినట్లే.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో వాడే డ్రైన్ వాటర్ని ఈ భాగం గుండా గనక మీరు వెళ్ళేటట్టు ఏర్పాటు చేసినట్లయితే కష్టాలు నష్టాలు తప్పవు. సహజంగా వాస్తురీత్యా మనం వాడే వాటర్ని ఈశాన్యం గుండా పెట్టడం అనేది సహజంగా మనందరం చేస్తూ ఉంటాం. మనం రెగ్యులర్గా వాడే వాటర్ని ఈశాన్యం గుండానే పోయేటట్టుగా చేయాలి. కానీ డ్రైన్లో వాడే వాటర్ అంటే ల్యాబొరేటరీస్లో వాడే వాటర్ని మాత్రం మీరు ఈశాన్యం వైపు నుంచి వెళ్ళేటట్టు చెయ్యకూడదు. అలా చేసినట్లయితే కష్టాలు నష్టాలు తప్పవు, ఆర్థిక అభివృద్ధి ఉండదు, మానసిక ఆందోళనలు, ఇంట్లో ఉన్న వారికి ఏదో ఒక అనారోగ్య సమస్యలు, అలాగే అక్కర్లేని చికాకులు తలెత్తుతూ ఉంటాయి. కానీ మరి ఈ వాటర్ని మనం ఎటు పెట్టుకోవాలి అంటే సెప్టిక్ ట్యాంకులు సహజంగా తూర్పు గుమ్మం ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో మనం ఆగ్నేయం గుండా మనం పెట్టుకుంటాం. అయితే తూర్పు ఆగ్నేయం గుండా బయటికి పంపించి ఆ సెప్టిక్ ట్యాంక్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే ఉత్తర వాయువ్యంలోకి వెళ్ళేటట్టుగా అక్కడ ఉన్న సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్ళేటట్లుగా పైపుల్ని ఏర్పాటు చేసుకోవాలి తప్ప మనకి ల్యాబొరేటరీస్లో వాడే వాటర్ కానీ వాటికి సంబంధించిన ఏవి కూడా మనం ఈశాన్యం గుండా వెళ్ళేటట్టు పైప్ లైన్ వేయకూడదు. ఈ సత్యాన్ని గమనించండి. ఈశాన్యంలో ఈశ్వరుడు కొలువై ఉంటారు. ఈశ్వరుడు వచ్చే స్థానము అని చెప్తూ ఉంటారు. భగవంతుడు కొలువై ఉండే స్థానము ఈశాన్యం కాబట్టి ఆ ఈశాన్యంలో పారుదల వాటర్ మాత్రమే, మనం రెగ్యులర్గా వాడే వాటర్ మాత్రమే ప్రవహించేటట్లుగా పైప్ లైన్ వేసుకోవాలి తప్ప మీరు డ్రైనేజ్ వాటర్ కానీ అలాగే ల్యాబొరేటరీలో వాడిన వాటర్ కానీ మీరు ఆ ఈశాన్యం గుండా ప్రవహించేటట్టు పెట్టినట్లయితే ఇలాంటి ఇబ్బందుల్ని గురికాక తప్పదు అని మన పెద్దలు తెలియచేస్తున్నారు. వాస్తుశాస్త్రరీత్యా కూడా ఇది మనకి మంచిది కాదు. ఈశాన్యంలో ఎప్పుడూ కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. అక్కడ దైవం ఉండే ప్లేస్ అనేది మనందరికీ తెలుసు. కానీ మనం ఆ వాటర్ గనక మనకి ఈశాన్యం గుండా ప్రవహించాలనే ఉద్దేశంతో తెలిసి కానీ తెలియక కానీ ఈ తప్పు చేసినట్లయితే కష్టాలు నష్టాలతో పాటుగా ఆర్థిక నష్టాల్ని సవి చూడక తప్పదు. ఈ సత్యాన్ని గమనించి ఇప్పుడు వరకు అలా గనక ప్రవహిస్తున్నట్లుగా ఏర్పాటు చేసుకున్నట్లయితే దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా వాస్తు బలంతో ఉండాలి కాబట్టి ఆ ఇల్లు ఈ చిన్న తప్పు జరగకుండా చూసుకుంటే మీ ఇంట ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. నమ్మకం ఉన్నవారు ఈ చిన్న క్రియ ఆచరించి మంచి ఫలితాలు పొంది తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.